No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ, టూ టాప్ అంటే టాప్ క్వాలిటీ అండి, చాలా టాప్ క్వాలిటీ కలిగిన పెరు క్రాస్ కాకిడేగను మనకు షేక్ కరిముల్లా గారు, నియర్ లొకేషన్ వచ్చి వేలూరు విలేజ్, చిలకలూరుపేట మండల్, పల్నాడు డిస్టిక్ నుంచి పంపించారండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన పెరు క్రాస్ కాకిడేగ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న స్క్రీన్ మీద ఇది చాలా స్పీడ్గా హెవీగా కూడా తప్పిని చేస్తానని బ్రదర్ తెలియజేస్తారండి. దీని ఏజ్ వచ్చేసి 1 ఇయర్గా చెప్తున్నారండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 4 కేజీలు, ఏజ్ 12 నెలలుగా చెప్తున్నారండి. బ్రదర్ దీని కాస్ట్ 25,000, 25,000గా చెప్తున్నారండి. ఇందులో డిస్కౌంట్ కూడా ఇస్తామన్నారండి. అయితే ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్ ఏం బ్రదర్ మనకు తెలియజేయలేదండి. ఎవరైనా ఈ పుంజు ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వారు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఇది పెరు క్రాస్ కలర్, మంచి కలర్ కలిగిన పెరు క్రాస్ కాకిడేగ అండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 4 కేజీలు, ఏజ్ 12 నెలలు. దీని కాస్ట్ బ్రదర్ 25,000గా చెప్పారండి, 25,000. ఇందులో డిస్కౌంట్ కూడా ఇస్తామన్నారండి. ఆయన పేరు షేక్ కరీముల్లా గారు. లొకేషన్ వచ్చి వేలూరు విలేజ్, చిలకలూరుపేట మండలం, పల్నాడు డిస్టిక్ నుంచి పంపించారండి. ఇది మంచి హెవీ ఫైటర్గా కూడా బ్రదర్ తెలియజేశారండి. అట్లాగే ఇది బ్రీడింగ్ క్వాలిటీ కలిగిన కాకిడేగ కూడా, బ్రీడింగ్ క్వాలిటీ కలిగిన కాకిడేగ కూడా బ్రదర్ తెలియజేశారండి. అట్లాగే మనకి వీడియోలు ఫోటోలు పంపేటప్పుడు అడ్డంగా తీసి పెట్టమని చెప్తున్నారండి బ్రదర్స్. ఇంకా కొంచెం నిలువుగా పంపిస్తున్నారు. అట్లాగే ఓన్లీ పంపించేసి వదిలేస్తే మనకు డీటెయిల్స్ కావాలండి. ఆ విధంగా పంపించినవి మనం చేయలేము. మనం 200 ఛార్జెస్ ప్లస్ డీటెయిల్స్, ఫోన్ ఫోటోలు వీడియోలు అడ్డంగా పంపిస్తేనే మనం వీడియోలు అప్లోడ్ చేయగలమండి. నిలువుగా పెట్టినవి మనం తీయలేము. మనమే కాదు, ఏ ఛానల్ కూడా నిలువుగా పెట్టిన ఇట్లా నీట్గా రాదండి. ఫోన్ అడ్డంగా పెట్టి తీసి ఛార్జీలు ప్లస్ డీటెయిల్స్ కూడా పంపిస్తేనే మనం అప్లోడ్ చేయగలమండి. ఆ విధంగా పంపించిన వీడియోలు మన దగ్గర చాలా ఆగిపోయి ఉన్నాయండి. అట్లాగే ఈ వీడియో గురించి మనం చెప్పుకున్నాం కాబట్టి ఇది కాకిడేగ అండి. ఇది పంపించిన వారు చిలకలూరుపేట పల్నాడు డిస్టిక్ నుంచి కరీముల్లా గారు పంపించారండి. కరీముల్లా గారు అని ఆయన పేరు. ఈ పుంజు నచ్చిన వాళ్ళు ఆయన నెంబర్ నేను టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి తీసుకోవచ్చండి. అట్లాగే మన ఛానల్ని కొంచెం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనకు కొంచెం బూస్టప్గా ఉంటుంది. Please like and subscribe me friends. మనకు పంపించే వాళ్ళు ఫోటోలు వీడియోస్ అడ్డంగా తీసి పంపించాలండి. అట్లాగే మనం ఛార్జెస్ కూడా పెట్టామండి. ఆ విధంగా ఇష్టమైన వాళ్ళు మాత్రమే పంపించండి ఫ్రెండ్స్. ఓకే.